Hi hello welcome to Healthy Baby Recipes. ఇవాళ నేను మీకు the healthiest fibre rich బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను. చాలా ఈజీ, టేస్టీ, అంతకు మించి హెల్దీ. ఫస్ట్ టైం పెట్టాను మా బాబుకి, బాగా నచ్చింది. సో నేను ఇది కంటిన్యూ చేస్తాను. వీక్లీ వన్స్ డెఫినెట్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఇవి ఏమీ లేకుండానే ఇన్స్టాంట్గా దోశల్లాగా అయినా వేసుకోవచ్చు, చాలా చక్కగా వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గ్లాస్ క్వినోవా ఏ కప్తో అయినా తీసుకోవచ్చు మీరు. Three to four times definite గా వాష్ చేయాలి. ఆ సెపోనిన్ అంటే చేదు అనమాట, బిట్టర్నెస్ ఉంటుంది. వాష్ చేసిన తర్వాత మాత్రమే రాత్రి అంతా కూడా మనం సోక్ చేస్తాం. మార్నింగ్ కి మనకి చక్కగా సోక్ అయిపోయిందండి క్వినోవా. మనం ఇక్కడ ఏ గ్లాస్ తో అయితే క్వినోవా తీసుకున్నామో అదే గ్లాస్ తో వాటర్ ని వేసుకొని బ్లెండ్ చేసుకుందాం. సో ఇక్కడ చూసారా కన్సిస్టెన్సీ మీకు చాలా పల్చగా ఉంటుంది ఈ బ్యాటర్ అనేది. సో ఆ పల్చటి బ్యాటర్లోనే మనం ఇప్పుడు క్యారెట్, టొమాటో, కుకుంబర్, మీ ఇష్టం, మీకు ఎలాంటి వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. బీట్రూట్ మాత్రం యాడ్ చేయొద్దు, ఎందుకంటే బీట్రూట్ ఉడకడానికి చాలా టైం పడుతుంది. సో నేను ఇక్కడ క్యారెట్ అండ్ కొంచెం లైట్గా టొమాటో పీసెస్ని యాడ్ చేశాను. అలాగే like one fourth teaspoon of pink Himalayan salt వాడానండి. Batter అంతా కూడా మిక్స్ చేసుకున్నాక పక్కకి పెట్టుకున్నాను. సో ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని అందులో ఒక two to three spoons of బ్యాటర్ని నేను రౌండ్గా వేస్తున్నాను బాబుకి. అలా వేసిన తర్వాత మనకు టూ టు త్రీ మినిట్స్కే వెంటనే పైన అంతా కూడా మనకి వేగిపోతుందండి అటు. సో ఇక్కడ చూసారా, ఫ్లిప్ చేస్తున్నాను ఇప్పుడు. సెకండ్ సైడ్ కూడా మనం అలానే వేపుకుందాం. లైట్గా మళ్ళీ కొంచెం గీ వేస్తున్నాను. అలా గీ వేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అలా ఉంచేసి మనం తీసేయచ్చు. అంతే అండి, అయిపోయింది హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ. చాలా సింపుల్ కదా, ఈజీ కూడా కదా. మనం నేను ఇక్కడ చూపించినట్టు పొంగనాల్లా కూడా వేసుకోవచ్చండి. కానీ దోశగా వేసిన బ్యాటరే చక్కగా ఉడికింది. పొంగనాల బ్యాటర్ నాకు ఎందుకో కొంచెం పచ్చిగా ఉన్నట్లు అనిపించాయి. నేను చాలాసేపు ఉంచాను దోశ బ్యాటర్, కానీ చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి చూడండి. వాళ్ళకి నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో నాకు చెప్పండి. క్వినోవా వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో నైన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ ఉంటాయి. ఓవరాల్ బాడీ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. ఐరన్ రిచ్ కూడా, హీమోగ్లోబిన్ కూడా పెంచుతుంది. ఈజీగా డైజెస్ట్ అయిపోతుందండి క్వినోవా. మన చిన్ని బొజ్జలకి చాలా జెంటల్ గా ఉంటుంది. డిస్కంఫర్ట్ అనేది ఉంది. ఫైబర్ రిచ్ కూడా, కాన్స్టిపేషన్ ఇది ప్రివెంట్ చేస్తుందండి. Magnesium, calcium, B vitamins, antioxidants, అలాగే ఇమ్యూనిటీని కూడా డెవలప్ చేస్తుంది. యాక్చువల్ గా గ్లూటెన్ ఫ్రీనే, పర్ఫెక్ట్ ఫర్ బేబీస్ అనమాట. సిక్స్ మంత్స్ ఎబోవ్ ఉన్న వాళ్ళు సజెస్ట్ చేస్తాము. సో మీరు ఫస్ట్ టైం పెడుతున్నట్లయితే బాగా కుక్ చేయండి. At the same time smash చేయడము లేదంటే ఇట్లా బ్యాటర్గా పెట్టడము is very suggestable. Healthy breakfast ready. Thanks for watching. Please subscribe.